ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact 7207218485.
Okay, మనం ఇప్పుడు మాట్లాడబోయేది శని రిట్రోగ్రేడ్ గురించి కదా. శని వక్రించారు అంటే జూన్ 29 నుంచి మనకి నవంబర్ 15 వరకు ఉందన్నమాట. శని వక్రించినప్పుడు అసలు శని వక్రం అంటే ఏంటనేది ఫస్ట్ తెలుసుకోవాలి. శని వక్రం అంటే సన్ నుంచి దూరంగా వెళ్ళినప్పుడు, యాంగ్లింగ్ అన్నీను ఆర్బిట్లో తిరుగుతున్నప్పుడు ఆల్మోస్ట్ 9th హౌస్లో ఉన్నప్పుడు వక్రం అనేది జరుగుతుంది. వక్రగతి అనేది మనకి 5 ప్లానెట్స్కి ఉంటుంది అనమాట. మనకి తెలిసిన విషయం ఏంటంటే 9 గ్రహాలు ఉన్నాయి, అలాగే 12 రాసులు ఉన్నాయి. కానీ ఏంటంటే అన్ని గ్రహాలు మనకి సన్ చుట్టూ ఆర్బిట్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో ఈ ఆర్బిట్లో రెవల్యూషన్ చేస్తున్నప్పుడు అంటే ఏంటి, తిరుగుతున్నప్పుడు ఏంటంటే సన్ నుంచి దూరంగా వెళ్ళినప్పుడు అన్ని ప్లానెట్స్ అంటే 5 ప్లానెట్స్కి వక్రగతి అనేది ఉంది. సన్కి వక్రగతి లేదు, మూన్కి వక్రగతి లేదు, రాహుకేతు ఎప్పటికైనా వక్రగతి ఉంటుంది. ఇవన్నీ సన్ నుంచి దూరం మిగతా 5 ప్లానెట్స్ ఏమేమిటి? గురు, శని, కుజుడు, మళ్ళా వీనస్, మళ్ళీ మెర్కురీ అంటే శుక్రుడు, మళ్ళా బుధుడు. ఇవన్నీ సన్ నుంచి ఒక డిగ్రీలో దూరంగా వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే వక్రగతి అంటాం. దాన్ని ఎలా చెప్పాలి అంటే ఏంటంటే మనకి ఒక ట్రైన్ స్టేషన్ ఉంది. ట్రైన్ స్టేషన్లో 2 ట్రైన్స్, మనం ఒక ట్రైన్లో కూర్చుని ఉన్నాము, అది కొంచెం స్లోగా స్టార్ట్ అయింది, పక్క ట్రైన్ ఫాస్ట్గా వస్తుంది అనుకుందాం. అప్పుడు మనం ఏమనుకుంటాం, మన ట్రైన్ ఆగిపోయింది అనుకుంటాం కదా. అది ఆగిపోయింది అనుకున్నప్పుడు ఏంటంటే అలాగే ఇవి కూడా తిరుగుతూ తిరుగుతూ ఉన్నప్పుడు కొంచెం దాని రెవల్యూషన్ కానీ లేకపోతే ఆర్బిట్లో తిరగడం కానీ కొంచెం ఆపినప్పుడు వక్రగతి అంటారు అనమాట. అది కంప్లీట్గా వక్రగతి అంటే వెనకాతల చూడటం అనేది కాదు, అది కొంచెం స్పీడ్ తగ్గింది అని చెప్పడానికి వక్రగతి అంటాం. ఇప్పుడు శని వక్రగతి ఎన్ని రోజులు ఉంటుంది? జనరల్గా అయితే మనం చెప్పేది ఏంటంటే 3 నెలలు చెప్తాము. ఈసారి 138 రోజులు వచ్చింది. అది జూన్ 29 అంటే జూన్ 30 తెల్లారకట్ట అయిందనమాట. సో 138 డేస్ నవంబర్ 15 వరకు ఉందన్నమాట ఇది. సో శని వక్రగతి అయినప్పుడు ఏమవుతుంది అన్ని రాసులకి అనేది మనం మాట్లాడుకోవాలి ఇప్పుడు. బట్ జనరల్గా ప్రెడిక్షన్స్ ఏంటంటే ముందు చూపు లేకుండా వెనక చూపు ఉంటుంది అనేది మనం ఆస్ట్రాలజికల్గా వేదిక ఆస్ట్రాలజీలో చెప్పుకున్నాం అనమాట. అంటే ఏంటి, ఇప్పుడు కుంభంలో ఏమో శని ఉన్నారు, శని ఏమో మీనాన్ని సెకండ్ హౌస్ అంటే ముందు చూపు అంటే సెకండ్ హౌస్ చూడాలి. వక్రగతి అయినప్పుడు మనకి ఏంటంటే వెనకాల 12వ ఇల్లు చూడడం అనేది జరుగుతుంది అనమాట. దీని మూలాన్ని కొన్ని ఏంటంటే ఇబ్బందులు కొన్ని రాసులకు ఉంటే ఎప్పటికైనా ఏంటంటే బ్యాలెన్స్ చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్. అంటే ఏంటి, అన్నీ బాగుండవు, కొన్ని రాసులకి చాలా బాగుంటాయి, కొన్ని రాసులకి బాగుండవు. బ్యాలెన్స్ చేసుకోవడం లైఫ్ అనేది ఎప్పటికైనా బ్యాలెన్స్ చేసుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్. అందుకని భయపడవలసిన పనేం లేదు. చాలా మటుకు రెమెడియల్ మెషర్స్ మనం చేసామంటే బాగానే ఉంటుందన్నమాట. సో ఒక్కొక్క రాశికి ఎలా ఉంటుందో మనం
Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy because నేను personally allopathy చాలా suffer అయినా, and I definitely do not recommend allopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswara Rao and the clinic name is Neocare Homeopathy.
ఇప్పుడు మనం మాట్లాడబోయేది మకర రాశి వాళ్ళ గురించి. శని వక్రగతి మకర రాశి వాళ్ళకి ఎలా ఉంటుందో చూద్దాం. 138 రోజులు జరగబోతోంది ఇది. అండ్ ఆల్సో ఏంటంటే మకర రాశి వాళ్ళకి మనకి రెండో ఇంట్లో శని ఉన్నారు, మనకు తెలుసు ఏలినాటి శని అనేది జరుగుతుంది. కానీ వక్రగతి అయినప్పుడు మనకి ఏంటంటే ఈ రాశిని చూస్తారు అనమాట, మకర రాశిని. సో హెల్త్ విషయంలో కొంచెం సెన్సిటివ్ ఉంటుంది, హెల్త్ విషయంలో జాగ్రత్త పడాలి మీరు. అండ్ ఆల్సో చాలా రోజుల నుంచి హెల్త్ విషయం మీద బాధపడుతూ ఉంటే, ఎస్పెషల్లీ పెద్దలైనా సరే, కుటుంబంలో ఎవరైనా సరే, వాళ్ళకి కొంచెం మెరుగుపడే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ డాక్టర్ని విజిట్ చేసే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఫస్ట్ హెల్త్ విషయమే. నెక్స్ట్ ఏంటంటే కెరియర్ విషయంలో ఏంటంటే వీళ్ళకి విస్తరింపు అనేది తప్పక జరుగుతుంది, బాగానే ఉంటుంది. కానీ కొన్ని అడ్డంగాలు వచ్చే ఛాన్సెస్, ఆబ్స్టికల్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎందుకంటే శ్రమ అనేది మామూలుగానే చాలా అధికం, కానీ కుటుంబంలో కలహాలు అనేవి కొంచెం తగ్గుతాయి అన్నమాట. అలాగే వీళ్ళు ఫ్రెండ్స్ని, ఫ్యామిలీని కలుసుకుంటారు. అలాగే శుభకార్యాల్లో పాల్గొనే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి ఈ 3 నెలల్లో, బాగుంటుంది. ఇంట్లో కూడా ఏంటంటే పూజలు అవి చేసే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అంటే ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొనే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. బాగానే ఉంటుంది ఆ విషయంలో. అలాగే వాళ్ళకి స్పిరిచువాలిటీ మీద కూడా మక్కువ అనేది చూపిస్తారు. ఆ సబ్జెక్ట్స్ అన్ని చదువుకోవడం అనేది జరుగుతుంది అనమాట. ఫైనాన్షియల్ విషయానికి వచ్చాము అంటే కొంచెం ఫైనాన్షియల్గా కొంచెం తగ్గే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎందుకంటే మన అనుకున్న రాబడి వచ్చే ఛాన్సెస్ తక్కువ ఉన్నాయన్నమాట. రాబడి అనేది ఉంది కానీ శ్రమ కూడా అధికం ఉంది, కానీ ఎక్కువ యాంగ్జైటీ అనేది పెట్టుకోకుండా మనం డిసిప్లిన్డ్గా వెళ్తే కనుక తప్పక శని భగవానుడు మనకి ఫలితం అనేది తప్పక ఇస్తాడు. లాంగ్ టర్మ్లో మీకు బాగా ఫలితం అనేది ఉంటుంది. కానీ ఈ 3 నెలల్లో మాత్రం శ్రమ అనేది చాలా అధికమే కనిపిస్తుంది అన్నమాట. అలాగే కొత్తగా దాంపత్య జీవితం స్టార్ట్ చేసే వాళ్ళందరికీ కొన్ని అడ్డంగాలు అనేవి తప్పదు. ఎస్పెషల్లీ ఆర్గ్యుమెంట్స్ అంటే ఏంటంటే అనుకూల పరిస్థితి అంత లేదు కుటుంబంలో, కొంచెం జాగ్రత్తగానే ఉండాలి, అందరితోనూ జాగ్రత్తగా మసులుకోవాలని చెప్పాలన్నమాట. అలాగే బాసెస్తో కూడా ఎక్కువ విభేదాలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. కొంచెం అందులో కూడా జాగ్రత్తగా ఆచితూచి అంటాం కదా మనం, ఆచితూచి మాట్లాడడం అనేది మంచిది. నోటి దురుసు అనేది అస్సలు వద్దు. కోపం వచ్చే ఛాన్సెస్ ఉన్నా కూడా కొంచెం మన డిసిప్లిన్గా వెళ్ళడం అనేది మంచిదన్నమాట. అలాగే ఫైనాన్షియల్ విషయంలో నేను చెప్పినట్టు ఖర్చు అనేది చాలా చాలా అధికం అవుతుంది. అది హెల్త్ విషయం మీద అవ్వచ్చు, అలాగే పిల్లల విషయం మీద కుటుంబ పరంగా అవ్వచ్చు. అండ్ ఆల్సో ట్రావెలింగ్ కూడా ఎక్కువ కనుక ఖర్చు అనేది చాలా అధికం ఉంది. సో జాగ్రత్తగా ప్లాన్ చేసుకుని వెళ్ళడం, ముందుకు సాగడం అనేది చాలా మంచిది. అన్ఎక్స్పెక్టెడ్ ట్రావెల్ వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉన్నాయి. స్థానచలనం ఎస్పెషల్లీ జాబ్ విషయంలో స్థానచలనం వెళ్ళడం అనేది కనిపిస్తుంది అనమాట ఈ 3 నెలల్లో. అది కూడా ఉంది, కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. అలాగే మన ప్రమోషన్ రావాలి, ఇంక్రిమెంట్ రావాలి అనుకున్న వాళ్ళందరికీ కొన్ని ఎదురు దెబ్బలు అనేవి తప్పవన్నమాట. ఏలినాటి శని ప్రభావం తప్పక ఉంటుంది. ఎస్పెషల్లీ మనకి లగ్నం మీద, లగ్నం కాదు ఈ రాశి మీద ఉంటుంది కనుక జాగ్రత్తగా అన్ని విషయాల్లో జాగ్రత్తగా చూసుకోవడం ఎస్పెషల్లీ ఈ రాశి వాళ్ళు మంచిది. కానీ వీళ్ళకి ఫ్రెండ్స్ సహకారం అనేది ఎక్కువ ఉంటుంది. అండ్ ఆల్సో ఏంటంటే ఎక్కువ ఖరీదైన వస్తువులు అంటే ఏంటి, లోన్ తీసుకుని కొనే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అంటే లోన్స్ అనేవి ఎక్కువ అవుతాయి, ఈఎంఐస్ అనేవి ఎక్కువ అవుతాయి, ఖర్చులు అనేవి ఎక్కువ అవుతాయి. వీటన్నిటికీ ఏంటంటే పరిహారం చేయడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. తప్పక పరిహారం చేయండి, బాగుంటుంది. ట్రావెలింగ్లో కానీ లేకపోతే మనం ఒక పని చేస్తున్నప్పుడు కూడా టైం కొంచెం వేస్ట్ అవ్వడం, వృధా అవడం అనేది ఎక్కువ కనిపిస్తోంది వీళ్ళకి. అలాగే ఏంటంటే వీళ్ళు ఒకటికి 2 సార్లు శ్రమ పడినప్పుడే వీళ్ళకి పని అనేది జరుగుతుందన్నమాట. తప్పక ఇవన్నీ ఏంటంటే ఈ 3 నెలల విషయాలే అనమాట. కొంచెం జాగ్రత్తగా చూసుకోవడం అనేది మంచిది. అంటే ఏదైనా సరే మనం ప్లానింగ్ చేసుకుని చేసుకోవడం అనేది మంచిది. ఒక్కొక్కసారి ఏంటంటే చాలా ఎక్కువ శ్రమ పడితే కానీ పనులు అవ్వవు కదా. సో కొన్ని పనులు పక్క వాళ్ళతో కూడా మనకి ముడిపడి ఉంటాయి. ఇవన్నీ ఏంటంటే అంత తొందరగా అవ్వదు. ఎందుకంటే ఏలినాటి శని ప్రభావం ఒకటి ఉంది, శని ఏమో వక్రమై ఉంది. అంటే ఏంటంటే 12వ ఇల్లు మనం చెప్పుకోవాలి, తనుభావం అంటే ఫస్ట్ హౌస్ కూడా మనం చెప్పుకోవాలన్నమాట. సో ఇవన్నీ చూసాము అంటే హెల్త్ విషయం సెన్సిటివ్ అవ్వకుండా జాగ్రత్తగా కాపాడుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్. అలాగే ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు, మదర్ అయినా సరే ఫాదర్ అయినా సరే ఎవరైనా రిలేటివ్స్ అయినా సరే వాళ్ళ హెల్త్ సెన్సిటివ్ అవ్వడం అనేది ఇక్కడ కనిపిస్తుంది. దాని మీద ఖర్చు కూడా అధికం అనేది కనిపిస్తుంది అనమాట. తప్పక ఇవన్నీ జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే రెమెడీస్ అంటే ఏంటంటే పరిహారాలు చేయడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్. పరిహారాలు చేస్తే ఏంటంటే లాంగ్ టర్మ్లో మీకు పాజిటివ్ రిజల్ట్స్ అనేది కనిపిస్తూ ఉంటాయి. శని ఏంటంటే కర్మకారకుడు, అలాగే ఏంటంటే ఆయుకారకుడు కూడాను. సో ఇవి రెండు తప్పక జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ రాశిలో ఉన్న స్టూడెంట్స్కి మాత్రం బాగుంది, తప్పక వాళ్ళు దూరపు దేశాలు వెళ్తారు, మంచిగా సెటిల్ అవుతారు అని చెప్పాలి. ఈ 3 నెలల్లో వాళ్ళకి కావాల్సిన సబ్జెక్ట్స్ వస్తాయి, వాళ్ళకి కావాల్సిన మార్క్స్ కూడా వస్తాయి. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో చేసే వాళ్ళకి కూడా మంచి ఫలితం అనేది సాధిస్తారు, బాగుంటుంది వీళ్ళకనే చెప్పాలి. రెమెడియల్ పరిహారాలను చేయాలి అంటే తప్పక శని దానం ఇవ్వడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్. అలాగే శని చాలీసా చదువుకోవడం, సండే అంటే శని చాలీసా చదువుకోవడం సాటర్డే సాటర్డే అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అనమాట. ఈ పరిహారాలు చేసి చూడండి, చాలా బాగుంటుంది.